ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Abhiram Rayya. Good evening all of you. అయితే మన రాష్ట్రాల్లో చాలా వరకు చూస్తుంటాం మన ప్రభుత్వం మీద, అదేవిధంగా ఏదో ఒక విధంగా వీలైనంత వరకు ఒక ప్రభుత్వం మారేటప్పుడు, ఇంకో ప్రభుత్వం మారేటప్పుడు ఆయా ప్రభుత్వాల పరంగా ప్రతిపక్షాలు చేసే డిమాండ్ ఏంటంటే, మీ నాయకుడి ఫోటో పెట్టకూడదు, అదేవిధంగా మీ పేర్లు పెట్టకూడదు, మంత్రుల పేర్లు, ముఖ్యమంత్రుల పేర్లు అని. అయితే మొన్న జరిగిన Supreme Court లో ఒక Tamilanadu రాష్ట్రానికి ప్రభుత్వం మీద వేసిన ఒక పిటిషన్ అయితే కావచ్చు, ఇంకేమైనా అయితే కావచ్చు, వాటికి సంబంధించిన పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ అనేది నేను లాంగ్ వీడియో చేయడం జరిగింది. అదేవిధంగా మన మంత్రులు, ముఖ్యమంత్రులు ప్రజాధనంతో సంక్షేమ ప్రభుత్వ పథకాలు ఇస్తున్నారు. వాటికి వాళ్ళ ఫోటోలు, వాళ్ళ పేర్లు పెట్టుకోవడం ఎంతవరకు కరెక్ట్ అని మీకేమైనా అనిపించింది ఏ రోజైనా? అదేవిధంగా దీని గురించి అధికారిక కార్యాచరణగా పరంగా Supreme Court ఏం చెప్తుంది, అదేవిధంగా ఇటువంటి సంఘటనల మీద Supreme Court ఎలా స్పందిస్తుంది అన్నది ఫుల్ వీడియో చేయడం జరిగింది. కింద రిలేటివ్ వీడియో, అదేవిధంగా పైన డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. అదేవిధంగా కామెంట్ సెషన్లో కూడా మన దగ్గర కామెంట్ సెషన్లో లింక్ కూడా పెట్టుంటాం. వీలైనంత వరకు మీకు ఉపయోగపడిందంటే ఖచ్చితంగా ఈ షార్ట్ని లైక్ చేసి ఫుల్ వీడియో కూడా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.